ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేడు ప్రతి ఒక్కరూ ఈ సమయం తమను తాము స్వీయ పరీక్ష చేసుకోవాల్సినటువంటి సమయం. మన జీవితంలో వ్యర్థమైన పోరాటాలు, యుద్ధాలు, వివిధ సంఘర్షణలు ఎందుకు ఎదురవుతూ ఉంటాయి? మరి మన శరీరంలో ఉండేటువంటి భోగేచ్ఛల నుండి, అంటే అనవసరమైనటువంటి దేవునికి మహిమ తీసుకురానటువంటి వ్యర్థమైన కోరికలు, ఆశలు, దురాశ, అత్యాశ మూలంగా మరి యుద్ధాలు, పోరాటాలు మన జీవితంలో సంభవిస్తూ ఉంటాయి. అలాంటి యుద్ధాల్ని, సంఘర్షణని, పోరాటాల్ని మనం దేవుని సహాయం కోరి దానికి కావాల్సిన విశ్వాసాన్ని, దేవుని యందు ఉంచాల్సిన ప్రేమని, ఇతరుల పట్ల కనపరచాల్సినటువంటి ప్రేమని, జాలిని, దయని వృద్ధి చెందించమని, ఆ విధంగా మరి దాన్ని జయించే శక్తినిమ్మని మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా దానికి సంబంధించిన వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ఆ వాక్యాన్ని సరైన రీతిని అన్వయించుకొని మరి అటువంటి యుద్ధాల్ని, పోరాటాల్ని జయించవలసిన వారమై ఉన్నాం. అటు రీతిగా వాటిని ఎదుర్కొని మరి దేవుని నామాన్ని మహింపరుస్తూ మరి విజయవంతమైన ఆత్మీయ జీవితంలో వృద్ధి చెందాల్సి ఉంది. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా మీ హృదయాన్ని ఆదరించి, బలపరిచి, స్థిరపరిచి అంతకంతకు ఆత్మీయంగా వృద్ధి చెందించును గాక. ఆమేన్.